దేవాలయాలకు దేవ దూరం చేసే కుట్రలో భాగంగా ఈరోజు ఎండోమెంట్ పిఠాపురం ఎండోమెంట్ వారు పాలు ఎండోమెంట్ వారు అధిక రేట్లు పెంచి హిందువుల యొక్క నడ్లు విరిచి వాళ్ళ యొక్క జోబీలు గుల్ల చేసే కార్యక్రమం మొదలు పెట్టారు దాన్ని వ్యతిరేకిస్తూ ఎందుకంటే ఈరోజు ఏ చర్చలకు కానీ ఏ మస్థుతులకు లేని టికెట్ల వ్యవహారం ఒక హిందూ దేవాలయాలకి మాత్రం పెట్టి ఈరోజు హిందువులనే దేవాలయకు దూరం చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఇప్పటివరకు కూడా ఏదైతే రేట్లు కొనసాగిస్తున్నారో దాన్ని కొనసాగించాలని చెప్పి మేము కోవడం జరిగింది అలాగే ఇంకో విషయం ఏం అసలు దేవాలయానికి టికెట్ పెట్టడం అనేది మహా దౌర్భాగ్యం దాన్ని హిందూ పరిషత్తు భద్రం తరపేసి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం అసలు దేవాలయాలను దేవుని దర్శించుకోవడం కోసం అసలు టికెట్ ఏంటి ఇక్కడ విఐపీలు కానీ వీవీఐపీలు అనేది కూడా ఉండకూడదు అందరూ కూడా సమానంగా దర్శనం చేసుకోవాలనేదే మా యొక్క ప్రధాన డిమాండ్ అలాగే ఉండీలో ఉన్న డబ్బులు ఏమైపోతున్నాయి ఎన్నో దైవ కార్యక్రమాలు నిర్వహించడం కోసం లేకపోతే ఎన్నో కార్యక్రమాలు చేయడం కోసం ఇక్కడ ఉండేలా డబ్బులు ఉన్నాయి అది సరిపోతుందన్నట్టుగా ఇక్కడ ఎంతో మంది డోనర్లు ప్రతిదీ కూడా నిర్మాణ ప్రతిదీ కూడా డోనర్ల లోపంలోనే జరుగుతుంది ఇది కాదన్నట్టుగా వచ్చిన భక్తుని కూడా గొల్ల చేసేయాలి అతను వచ్చిన దగ్గర నుంచి అతను ఏ విధంగా పీల్చి పిప్పాలని పిప్పి చేయాలని చెప్పి ఒక ఎండోమెంట్ వ్యవస్థ చూస్తుంది కాబట్టి దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు అందరం కూడా ఇందులో అందరం కూడా కలిసి భారీ ఎత్తున ప్రశ్నించడం జరిగింది అలాగే ఈవో గారు కూడా దాన్ని మేము ఆప్ చేస్తున్నాం అని చెప్పి వారు చెప్పడం జరిగింది దీనికోసం మేము ఏం చెప్తున్నామంటే ముఖ్యంగా హిందువులు అందరూ కూడా గమనించండి మీరు అందరూ కూడా ప్రశ్నించకపోతే పొద్దున భావతరాలకు మన దేవాలయాలను చూసుకునే హక్కు ఉండదు ఈరోజు ఎంత ధర్మశాల అనేది ఎవరైనా చనిపోతే ధర్మశాలని అక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక భక్తుడు లక్షలాది రూపాయలు పెట్టి కట్టిస్తే దానికి కూడా ఎండో వారు వెయ్యి రూపాయలు కార్యక్ర రుసుము వసూలు చేస్తున్నారు అది కాదు అనుకుంటా ఇప్పుడు మళ్ళీ ఐదు వందల రూపాయలు పంచి పదిహేను వందల రూపాయలు చేస్తారు అంటే ఒక భక్తుడు కూడా దేవాలయంలో మాల వేసుకోవాలంటే వందలాది రూపాయలు ఖర్చు పెట్టాలంట ఎంత దారుణం అంటే ఒకటే చెప్తున్నాం మన దేవాలయాల నుంచి మన హిందువులు దూరం అయిపోవడానికి ముఖ్యమైన కారణం ఈ యొక్క ఎండోమెంట్ తీసుకొస్తున్న అధిక టికెట్లు వల్లే ఇదే వెంకటేశ్వర స్వామి గుడి తీసుకున్నట్లయితే పిఠాపుర వెంకటేశ్వర స్వామి గుడి తీసుకున్న అచ్చడికి ఐదు రూపాయలు మాత్రమే అచ్చరికి ఐదు రూపాయలకి తీసుకుంటే అంతా కూడా బాగుంటే అక్కడ నుంచి కార్యక్రమాలు చేస్తారు ఆ వ్యవస్థ ఇక్కడ ఎందుకు ఉండటం లేదు ఈ గుడి ఈ రోజు ఏసీ అయ్యిందంటే అసిస్టెంట్ కమిషనర్ పరిధిలోకి వెళ్ళిందంటే కోట్లాది వేయ ఉందే కదా అర్థం అది కాదనట్టుగా మేము పెంచేస్తాం బట్ భక్తులు అడ్డు విరిచేస్తాం సాధారణ భక్తులు కూడా దేవాలయానికి దూరం చేసేస్తాం అంటే మాత్రం చూస్తూ ఊరుకోవడానికి హిందూ పరిషత్ భద్రంకాలు కూడా ఇక్కడ ఎవరు కూడా హిందువులు అందరూ కూడా ఏమి కళ్ళు మూసుకొని ఏమీ లేదు రోజులా మారింది ఈ మా దేవాలయాల మీద రక్షణ కోసం మా దేవాలయం హక్కుల కోసం తప్పకుండా కూడా అందరం కలిసి పోరాడతాం ఏదేమైనా సరే టికెట్ల వ్యవస్థ మొత్తం నియంత్రించి వీఐపీ దరితలు తీసి అందరిని కూడా దేవాలయం సమానంగా చూడాలన్నదే మా యొక్క ప్రథమ డిమాండ్ అని చెప్పి తెలియజేస్తూ జయశ్రీరామ్ జై అలహర్ మహాదేవ్